భారతదేశంలో ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ సిస్టమ్ అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదండి. ఎందుకంటే ఒక ఉద్యోగి అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి ప్రతి సంవత్సరం శాలరీ అలా అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఒక స్టేజ్కి వచ్చాక ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వస్తుందని నెల నెల శాలరీలోంచి టీడీఎస్ రూపంలో నిర్దాక్షిణ్యంగా కోత కోసేస్తారు. ఎందుకంటే మేము తప్పించుకోవడానికి కూడా ఆస్కారం ఉండదు. మా శాలరీ డైరెక్ట్గా అకౌంట్లో పడుతుంది, ఆ అకౌంట్ పాన్ కార్డుకి లింక్ అయి ఉంటుంది కాబట్టి చచ్చినట్టు టీడీఎస్ అనేది కట్టాల్సింది. ఆ టీడీఎస్ ఎంత ఉంటుందంటే మేము ఉండే ఇంటి రెంట్ అంతా టీడీఎస్ రూపంలో ప్రతి నెల కట్ అయిపోతూ ఉంటుంది. పోనీ ఇలా అకౌంట్లో పడకుండా ఓన్లీ క్యాష్ మాత్రమే తీసుకుందామంటే రేపు ఈ సంస్థ మరి ఇంకో సంస్థకి ప్రైవేట్ ఉద్యోగి వెళ్తే ఆ సంస్థ అడుగుతాను, ఈ పాత పే స్లిప్ ఏది, నీకు ఎంత శాలరీ వచ్చిందో ప్రూఫ్ ఏంటి అని. అందుకని చచ్చినట్టు క్యాష్ తీసుకోలేం, అకౌంట్ రూపంలో తీసుకోవాల్సి ఉంటుంది. అకౌంట్లో తీసుకుంటేనేమో టీడీఎస్ రూపంలో కట్ అయిపోతుంది. నేనేం అడుగుతానంటే అవతల వేల కోట్లు సంపాదించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళను వదిలేసి ఇలాంటి చిన్న ఉద్యోగులను టార్గెట్ చేసి వసూలు చేస్తే ఎట్లా అండి? ఇప్పుడు అప్పుడప్పుడు వాళ్ళ మీద కూడా రైట్స్ జరుగుతుంది. మా టీవీలో బ్రేకింగ్స్ వస్తూ ఉంటాయి కదా, ఫలానా రియల్ ఎస్టేట్ సంస్థపై IT దాడులు, కొనసాగుతున్న దాడులు అని. తీరా చూస్తే అక్కడ ఏమీ దొరకవు. ఎందుకంటే ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ వాడికి తెలిసి IT వాళ్ళు వస్తారని. ఎందుకంటే ముందస్తుగానే డాక్యుమెంట్లు అనేది తీసి బినామీల పేరు మీదకి పంపించేస్తాడు, డబ్బులన్నీ కూడా బినామీల ఇళ్ళకి పంపించేస్తూ ఉంటాడు. వాళ్ళు ఎక్కడ ట్యాక్సులు కట్టరు. నిజంగా వాళ్ళందరూ ట్యాక్సులు కడితే అసలు భారతదేశం ఇలా ఉండదు. నా ప్రశ్న ఏంటంటే ఇప్పుడు మా దగ్గర నిర్దాక్షిణ్యంగా ఉద్యోగం చేసినప్పుడు టీడీఎస్ రూపంలో వసూలు చేస్తున్న మీరు, మా సడన్గా ఉద్యోగం పోయి ఒక 6 నెలలు ఖాళీగా ఉంటే మరి మమ్మల్ని మీరు అప్పుడు పోషించాలి కదా. ఉద్యోగం చేసినప్పుడు ట్యాక్సులు తీసుకుంటారే, ఉద్యోగం లేనప్పుడు మమ్మల్ని భరించాల్సింది మీరే కదా.